హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగు అయితే ఏం యూజ్ ఉండదు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతుండే, బ్రో డైలీ వీడియోస్ పెట్టండి, రెగ్యులర్గా మీరు చాలా గ్యాప్ తీసుకుంటున్నారు అని అడుగుతుండే. కొంతమంది ఏమో డిఐఎంఎల్ వీడియోస్ కూడా పెట్టమంటున్నారు, అంటే డే ఇన్ my life ఎలా ఉంటుందని చెప్పేసి అట్లా వ్లాగ్ రూపంలో చేసు షేర్ చేసుకోమని చెప్తున్నారు. సో నేను వచ్చేసి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. సో ప్రతిరోజు వ్లాగ్స్ అంటే ఏముంటుంది, ఇంట్లో రొటీన్ రొటీన్ వర్క్సే ఉంటుంది, మార్నింగ్ ఈవినింగ్ కూడా. సో మధ్యలో Office వర్క్ ఉంటుంది. సో అవే మీతో షేర్ చేసుకోవాలి. సో అవే షేర్ చేసుకోమని చెప్తే ఇంకా రెగ్యులర్గా నేను ఇంకా అవే వ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో మార్నింగ్ కుకింగ్, పూజ అంతా ఇదే ఇలాగే ఉంటుంది నాకు. మధ్య మధ్యలో ఏమైనా షాపింగ్స్ ఇలాంటివి తప్పించి ఇంకా పెద్దగా ఏమి ఉండదు. సో ఒకవేళ అవే షేర్ చేసుకోమని చెప్తే ఇంకా నేను అవి మీతో అవే షేర్ చేసుకుంటూ ఉంటాను. సో దీని ముందు వ్లాగ్లో మీరు చూసారు కదా, మా ఆల్రెడీ బర్త్డే నేను సెలబ్రేషన్స్ అనేవి మీతో షేర్ చేసుకున్నాను కదా. సో దాని నెక్స్ట్ డే అనమాట. సో ఇది సండే వ్లాగ్. సండే నేను మా నైట్ వాళ్ళ ఇంట్లో ఉండిపోయి సండే మార్నింగ్ నేనైతే మా మా ఇంటికి వచ్చాను. సో మార్నింగ్ పూజ అయితే బాగా లేట్ అయిపోయింది. నేను రావడమే నేను రావడమే ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. నైట్ వాళ్ళ ఇంట్లో ఉండిపోయాను. నైట్ బాగా లేట్ అయింది, లెవెన్ అయిపోయింది అనమాట పార్టీ అయ్యేసరికి. ఇంకా నైట్ అక్కడ ఉండిపోయి ఇంకా మార్నింగ్ లేచి వచ్చాను, సెవెన్ ఓ క్లాక్ వచ్చాను. సో మాకు రెగ్యులర్గా కూడా సెవెన్ ఓ క్లాక్కి మున్సిపాలిటీ కొల్లే వాటర్ వస్తూ ఉంటుంది. సో నేను ఆఫీస్కి అయితే కనుక సెవెన్ ఫార్టీ ఫైవ్ అట్లా అట్లా బయలుదేరి వెళ్తూ ఉంటాను. సో వెళ్ళే ముందు రెగ్యులర్గా వాటర్ అనేది పైకి ట్యాంక్ ఎక్కించేస్తూ ఉంటాను. అలాగా పనిలో పని మొక్కలకి నీళ్ళు కూడా నీళ్ళు పట్టించేస్తూ ఉంటాను. సో తర్వాత ఇంకా నేను రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఎయిట్ ఓ క్లాక్ కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతాను నేను. సో ఇంకా హాలిడే రోజు అయితే కనుక కొంచెం లేట్గా చేసుకుంటూ కొలాయి వచ్చాక ఇంకా అన్ని వర్క్స్ చేసుకుంటూ ఉంటా. సో సండే కదా, సో నేను వేరే పని కూడా పెట్టుకున్నాను. యాక్చువల్లీ నేను ముందు రోజే చెప్పాను అనమాట మా పాలమ్మకి, నేను ఆవు పాలు పెంచుకుంటాను కదా రెగ్యులర్గా, హాఫ్ లీటర్ పెంచుకుంటూ ఉంటాను. సో ఆమెకు చెప్పాను నేను, నాకు కొంచెం ఆవు పేడ తెచ్చిపెట్టండి, సండే మార్నింగ్ నేను ఇంట్లో ఉంటాను కాబట్టి కొంచెం పిడకలు వేసుకుంటాను అని అన్న. సో ఆమె అప్పుడే తెచ్చిచ్చారు. అవి నేను పై మేడ మీద తీసుకెళ్ళి, బాగా ఎండ ఇంకా రాలేదు అప్పటికే, ఇంకా కొంచెం నీరసంగా కూడా ఉంది. ఇంకా ఎండ వచ్చేలోపు బేబేగా పిడకలు అనేవి వేసేద్దాము, నెక్స్ట్ అలాగా మనకి రధాసప్తమి వస్తుంది కదా, మనకి ఫెబ్ సిక్స్టీన్త్న శుక్రవారం రధాసప్తమి పడుతుంది కదా, సో అప్పటికెల్లా బాగా అంటే ఎండిపోతాయి అని చెప్పేసి ఇంకా నేనైతే పిడకలు అయితే వేసేస్తున్నాను మేడ మీద, కొంచెం పేపర్స్ అనేవి వేసి. సో లాస్ట్ టైం కూడా నేను ఇలాగా పిడకలు అనేవి వేసి మీతో షేర్ చేసుకున్నాను. కొత్త వాళ్ళకు తెలియకపోవచ్చు, ముందు ముందు నుంచి ఉన్న వరకు అయితే తెలిసే ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను ఇలాగా పిడకలు అనేవి వేసుకొని. సో ఎవ్రీ ఇయర్ కూడా నేను నేను ఇట్లా వేసుకుంటూ ఉంటాను.
బయట అయితే అమ్ముతారు, బట్ కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే మనకి మన వల్ల కానిదైతే కొనుక్కోవచ్చు, ఏముంది మనమే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో నేనే వేసేస్తున్నాను పిడకలు అనేవి. సో బయట అయితే కాస్ట్ మా మా ఇంటి దగ్గర ఈ మధ్య అమ్ముతున్నారు, డజన్ వన్ ఫిఫ్టీ అట్లా చెప్పారు ఒకసారి అక్కడ అడిగితే కనుక. ఇంకెందుకులో అది కూడా ఒరిజినల్ ఆవు పేడ లేదంటే గేదె పేడ తెలియదు, వాళ్ళు అమ్మేస్తూ ఉంటారు అట్లా. అందుకనిసే మనకి డౌట్ ఉండదు, మనకి కొంచెం మనకి పని కూడా అయినట్టుగా ఉంటుంది. మనమే స్వయంగా వేసుకుంటే ఆ హ్యాపీనెస్ ఇంకా వేరనమాట. ఏదైనా ఒక పని, ఒక వర్క్ అనేది మన స్వహస్తాలతో మనం చేస్తే కనుక ఆ ఫీల్ అనేది వేరేగా ఉంటుంది. నేను ఆ విషయంలో కొంచెం బాగా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాను. సో నేనైతే ఇక్కడ పిడకలు అనేది వేసుకుంటున్నాను, కొంచెం చిన్న చిన్నవి పలుచగా వేసుకుంటున్నాను. సో బాగా మనకి కాలాలని చెప్పేసేసి. యాక్చువల్లీ నేను కొంచెమే తెమ్మన్నాను, తను టూ టైమ్స్ తెచ్చిందనమాట. ఫస్ట్ కొంచెం తెచ్చేసింది, మళ్ళీ వేసిందని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చిందనమాట. సో ఇంకా అలాగలా వేసేస్తున్నాను. నేను పిడకలతోటి ఇంట్లో ధూపం కూడా వేస్తూ ఉంటాను. మీతో చాలాసార్లు మీతో చెప్పాను కదా ఇదివరకు బ్లాగ్స్లోని. సో కొన్ని పిడకలు ఏంటంటే కొంచెం గుగ్గిలము, సాంబ్రాణి, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసి కొంచెం అవి కూడా వేసి లైట్ లైట్గా చిన్న చిన్న ముక్కలుగా చిదిపి డైలీ నేను సాంబ్రాణి కూడా ఇంట్లో సాంబ్రాణి వేసి ధూపం వేస్తూ ఉంటాను అనమాట అలాగా రెగ్యులర్గా. సో ఇక్కడైతే నేను పిడకలు అయితే వేస్తున్నాను. సో ఫైనల్లీ పిడకలు అయితే వేసేస్తాను అనమాట. చాలా మంచిగా వచ్చినాయి, పల్చగా వేసాను, బాగు బాగా వచ్చినాయి అనమాట. ఇన్ని పిడకలు నేను ఏం చేసుకుంటానని మీరు అనుకోవచ్చు, ఇవన్నీ నాకు ఒక్కడికే కాదండి. అండ్ బెంగళూరులో మాకు ఫ్రెండ్స్ ఉన్నారనమాట, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. సో వాళ్ళకి కూడా పంపించాలి. అలాగే నాకు కొంచెం ఇంట్లో అవసరం ఉంటాయి. సో తెలిసిన వాళ్ళకి కొంచెం ఒకటి రెండు అట్లా ఇద్దాము, మనకి మంచిదే కదా ఇట్లా ఇస్తే అట్లా అని చెప్పేసి సో అట్లా వేసాను అనమాట. సో ఫ్రంట్ అన్నీ ఉన్నాయి కదా సాఫ్ట్గా, అవన్నీ కూడా పాలు పొంగించడానికి చేశాను. సో వెనకతలో కొంచెం పల్చగా వేరే వేరే షేప్లో వచ్చాయి కదా, అవేంటంటే ధూపం వేయడానికి వేసాను అనమాట. అందులో కొంచెం పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, జవ్వాది ఇవన్నీ కలిపి ధూపం వేద్దామని చెప్పేసి వేసాను. చిన్న చిన్న ముక్కలుగా చిదిపి ప్రతిరోజు ధూపం వేస్తాను అనమాట. సో ఇలా ఇలా వేస్తే ఇంట్లో మంచిది అనమాట. సో ఇలా ఈ రకంగా అయితే పిడకలు వేస్తాను. అప్పటికి నా టైం అయితే కనుక నైన్ అయిపోయింది, పూజ అయితే లేదు ఇంకా రోజు. ఇంకా నైన్ అయిపోయిందని ఇంక నేనైతే దీపం పెట్టలేదు ఆ రోజు, ఇంకా అలాగే ఉంచేసాను. తర్వాత స్నానం చేసుకుని ఇంకా నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా. ముందు రోజు శనివారం నాడు అనఘాష్టమి పూజ చేసుకున్నాను కదా, సో ఆ పీట కదపలేదు. సో ఇంకా ఆ పీట కదిపేసేసి ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి. యాక్చువల్లీ పూజ సామాన్లు అయితే ఎంత ఎక్కువగా లేవు క్లీన్ చేయడానికి, ఎందుకు ఎందుకంటే ముందు రోజు నేను వెళ్ళేటప్పుడు కొన్ని క్లీన్ చేస్తాను. మ్యాక్సిమం ఏవైతే ఉన్నాయో శుక్రవారం పూజ అన్నీ కూడా క్లీన్ చేస్తాను. జస్ట్ ఓన్లీ అక్కడ పెట్టిన దీపాలు, కలసాలు అవే ఉన్నాయన్నమాట, ఇంకైతే ఏమీ లేవు. సరే ఇంకా అలాగే అయిపోతాయిలే బేబాక్ అని చెప్పేసి కొంచెం అలాగా బద్ధకంగా చేశాను అనమాట. మధ్య మధ్యలో ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటూ ఇంకా అలాగా చేశాను. అవన్నీ కూడా మళ్ళీ అవన్నీ కూడా తీసి అట్లా చేశాను. సామాన్లు ఏవైతే క్లీనింగ్ చేయడానికి ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చి కిచెన్లో సింక్ దగ్గర పెట్టేశాను. సో మార్నింగ్ స్నానం చేయకముందే సింక్ అయితే క్లీన్ చేసాను అనమాట. సో కొంచెం మొత్తం డీప్ క్లీనింగ్ చేసేసి మళ్ళీ కొంచెం గోమయంతో వాటర్ కలిపి మొత్తం అంతా క్లీన్ చేసాను. నేను పూజ సామాగ్రి ఎప్పుడు కూడా కిచెన్లో క్లీన్ చేస్తూ ఉంటాను. ఇదివరకు బయట చేసేవాడిని, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట, అక్కడికి ఇక్కడికి తిప్పుకోవాలి తిప్పాలని చెప్పి. సో అందుకే ఇంకా అన్నీ కూడా కిచెన్లోని సింక్ అయితే క్లీన్ చేస్తున్నాను. కాకపోతే క్లీన్ చేసే ముందు ఒకసారి సింక్ అంతా డీప్ క్లీనింగ్ క్లీన్ చేసుకొని డీప్ క్లీనింగ్గా క్లీన్ చేసుకొని ఒకసారి గోమయంతో శుభ్రం చేసుకుని అప్పుడైతే క్లీన్ చేస్తాను అనమాట. సో క్లీన్ నేను మార్నింగ్ టైం అయితే కనుక ఏమైనా వర్క్ చేస్తే కిచెన్లోని పూజా సామాగ్రి కానీ, కుకింగ్ కానీ, బాక్స్ ప్రిపరేషన్స్ కానీ ఏమైనా చేస్తే కనుక మార్నింగ్ టైం నేను ప్రవచనాలు, శ్లోకాలు, స్తోత్రాలు ఇలాంటివి వింటూ ఉంటాను. కొన్ని మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ మైండ్ ఎక్కితే కొంచెం మనకి మనకి బ్రెయిన్లోకి ఎక్కుతాయని చెప్పేసి. సో మధ్యాహ్నం ఇంట్లో ఉన్నప్పుడు కానీ, ఆఫీస్లో లేనప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు, సాయంత్రం పూటలు అయితే కనుక ఏమైనా వ్లాగ్స్ చూస్తూ ఉంటాను. సో ఎక్కువ పెద్దగా నేను ఎవరి వ్లాగ్స్ చూడను, మా ధనలక్ష్మి అక్కవి, సంతోష్ అక్కవి అవి తప్పించి. అవి ఏం లేకపోతే కనుక నెట్ఫ్లిక్స్లోని కొంచెం మూవీస్ చూస్తూ ఉంటాను. సో అయితే కనుక నెట్ఫ్లిక్స్లో నేను హాయ్ నాన్న మూవీ పెట్టుకొని అయితే అన్నీ క్లీన్ చేసుకుంటూ చేస్తున్నాను. సో క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత అవన్నీ కూడా క్లీన్ చేసేసి తుడిచేసేసి వెంటనే నేను ప్యాక్ చేసి ఎక్కడెక్కడ పెట్టేశాను పైన అటక మీద. మళ్ళీ దానిపైన అయితే ఇంకా వన్ మంత్ వరకు దానిపైన అయితే లేదని చెప్పేసి ఇంకా అవన్నీ పైన పెట్టేసాను అటక మీద ర్యాప్ కవర్ చేసేసి. ఆ తర్వాత ఇంకా అప్పటికి లంచ్ టైం అయిపోయింది. కొంచెం రైస్ పెట్టేసేసి ఆ ఫ్రిడ్జ్లో క్యాలీఫ్లవరు అండ్ చిన్న క్యాలీఫ్లవరున టూ పొటాటోస్ ఉంటే కలిపి ఇలాగ దగ్గరికి కర్రీలా చేస్తాను అనమాట. సో కొంచెం టమాటో పచ్చడి ఉంది, అవి కలుపుకొని లాస్ట్లో కొంచెం కర్డ్ వేసుకొని అయితే భోంచేద్దాం అని చెప్పేసి ఇట్లా పెట్టుకున్నా. అప్పటికే టైం అయితే కనుక త్రీ థర్టీ అయిపోయింది. సో ఇంకా ఏమైనా వర్క్ ఉందని చూసుకుంటుంటే బెడ్రూమ్లో కొంచెం బట్టలు ఉన్నాయన్నమాట. సో నేను వీక్లీ టూ టైమ్స్ బట్టలు వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ వేస్తూ ఉంటాను. సో టూ డేస్ ఏంటంటే వారం మొత్తం నేను వాడిన బట్టలు అనమాట. సో ఆఫీస్కి వెళ్ళి వచ్చిన బట్టలు, ఫార్మల్స్, ఇంట్లో వేసిన వేసుకున్న బట్టలు, అండ్ మధ్య మధ్యలో బయటికి ఎక్కడికైనా వెళ్తే అలాగా, నెక్స్ట్ పంచలు, ఇలా చాలా ఉంటాయి. ఈ మధ్య నేను చాలా ఘోరంగా బట్టలు అయితే విడుస్తున్నాను అనమాట, మామూలుగా లేదు. అంటే స్వెట్ పడితే ఇంకా వెంటనే మార్చేస్తున్నాను, మళ్ళీ అది వేసుకోబుద్ధి కావట్లేదు కొంచెం స్వెట్ పడినా సరే. ఈ మధ్య నాకు కొంచెం స్వెట్ కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. సో అందుకే బట్టలు అయితే కొంచెం ఎక్కువగా అవుతున్నాయి. వా మా ఇదివరకు ఏంటంటే నేను వాషింగ్ మిషన్ లేనప్పుడు నాకు దాని వాల్యూ తెలిసి వచ్చేది, బట్టలు వెంటనే ఉతకాలి అని చెప్పేసి. ఇప్పుడు ఏముంది, విడడము, వాషింగ్ మిషన్లో పడేయడము, అదే వాష్ చేస్తుంది. బట్ ఫోల్డ్ చేయాల్సింది మనమే కదా అని చెప్పేసి అది తెలుసుకోలేకపోతున్నాను. బట్ ఇంక ఎలాగోలాగా అన్నీ ఫోల్డ్ చేసాను, చాలా ఎక్కువ బట్టలు అయినాయి అనమాట. ఇంకా ఐరన్కి ఇవ్వాల్సినవన్నీ సపరేట్గా పెట్టేస్తున్నాను. అలాగే రేపు మండే మార్నింగ్ నేను మండే మార్నింగ్ నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఐరన్కి ఇచ్చేస్తాను. సో ఈవినింగ్ ఏమొచ్చి వచ్చి తీసుకుంటాను అనమాట. ఈవినింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ వాడు ఎప్పటికప్పుడు తీసుకొచ్చేస్తాను అనమాట. సో ఇంకా అవన్నీ కూడా ఐరన్కి అన్నీ సపరేట్ చేస్తాను. సో జీన్స్ అన్నీ కూడా మా కబోర్డ్లో పెట్టేస్తాను బీరువాలోని. సో ఇంకా పంచులు ఎక్కడవన్నీ అన్ని అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో సెల్ఫ్లో పెట్టాల్సినవన్నీ కూడా ఇలా సర్దేసుకుంటున్నాను. సో మొత్తం వర్క్ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ అయ్యిందనమాట. సో బట్టలు ఫోల్డ్ చేసి ఎక్కడెక్కడ అన్ని పెట్టేసిన తర్వాత ఫైవ్ అయింది. ఇంకా వెంటనే మళ్ళీ కొంచెం ఇల్లంతా ఊడ్చేసి ఇంట్లో తడిగుడ్డ పెట్టేసేసి ఇంకా స్నానం చేసుకుని సాయంత్రం దీపారాధన కూడా చేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి నాకు దీపారాధన ఏవైతే కావాలో అవన్నీ కూడా మళ్ళీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను కిచెన్లోని ఓ పక్కకి. కుందులు, అన్నీ కూడా ఏవైతే కావాలో మొత్తం అన్నీ కూడా. అలాగే నేను ప్రతి సోమవారము లక్షవారం కూడా ఈశాన్యంలో రాగి రాగి చెంబుతో వాటర్ మారుస్తాను కదా, సో అది కూడా నేను సండే ఈవినింగే తీసేసి వాటర్ పడేసి క్లీన్ చేసి ఉంచేస్తాను. మార్నింగ్కి ఈజీగా ఉంటుంది నేను వాటర్ మార్చుకోవడానికి అని చెప్పేసి. సో ఇంకా అలాగా నైట్ అలాగ పడుకునే ముందు ఏంటంటే అలాగ ఒక ధూప్ స్టిక్ వెలిగించేస్తాను అన్నపూర్ణ దేవి అమ్మవారి దగ్గర. సో మార్నింగ్ లేవగానే మంచి వైబ్ వస్తుంది, దట్టు పురుగులు ఏమైనా ఉన్నా కూడా మనకి రాకుండా ఉంటుంది అనమాట. సో ఇలా రెగ్యులర్గా నైట్ మార్నింగ్ నైట్ అలా నేను ధూప్ స్టిక్ వెలిగిస్తూ ఉంటాను. సో ఇట్లా ఈ రకంగా నా సండే డే అనేది వీకెండ్లో ఇలా అయ్యింది. I hope మీకు నా వర్క్ ప్రాసెస్, నా వర్క్ ప్లానింగ్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నా. సో ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే.